Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. మరో 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ అయింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఈ డబ్బులు ఎవరికి పడుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి, మనకు ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు, ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే జమ చేస్తుందండి. ఇక తాజాగా మనకు రైతులకైతే ఒకేసారి 13,500 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఈ 13,500 ఏ రైతులకు జమ అవుతుందని చూస్తే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి కూడా ఈ రైతు భరోసా పీఎం కిసాన్కి అప్లై చేసుకోలేకపోయిన వారు, అలాగే అప్లై చేసుకున్నా కూడా వివిధ కారణాల చేత వారికి డబ్బులు పడని వారు, వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి ఒకేసారి రైతు భరోసా కింద 7,500 రూపాయలు, పీఎం కిసాన్ కింద 6,000, మొత్తం 13,500 రూపాయలను అయితే జమ చేస్తుందండి. రైతులకు ఈ విషయాన్ని అయితే గమనించాలి. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా గతంలో డబ్బులు పడని వారికి మాత్రమేనండి, అందరు రైతులకు కాదు. గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అనేది జమ అవుతుంది. ఇది మనకు రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.